మార్చి ఇరవై రెండో తారీఖు నుంచి క్రికెట్ మహాసంగ్రామం మొదలవబోతోంది. మొదటి మ్యాచ్ కోల్కతా వర్సెస్ ఆర్సీబీ జట్టు అంత సూపర్ డూపర్ ఎక్సైటింగ్గా ఎంత చూస్తారో, మార్చి ఇరవై మూడో తారీఖున అలాగే ముంబై అలాగే చెన్నై మధ్య జరగబోతున్న మ్యాచ్ కూడా ఒక అద్భుతమైన మ్యాచ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అంటే అటు రోహిత్ ఇటు ధోని ఇద్దరు కూడా కెప్టెన్స్ కాకపోయినప్పటికీ కూడా వాళ్ళిద్దరే కెప్టెన్స్ అన్నట్టుగానే జనాలు చూస్తారు. ఎందుకంటే అంత అద్భుతమైన మ్యాచ్ అన్నమాట ఇది. అయితే ఈ మ్యాచ్కి చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు ఒక పెద్ద బెనిఫిట్ వచ్చింది. స్టార్టింగ్ మ్యాచ్ నుంచి వాళ్ళు గెలిచే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అదేంటి అంటే ముంబై ఇండియన్స్ జట్టు సూపర్ డూపర్ ఆటగాడు, ఒక రకంగా చెప్పాలంటే పేస్ బాధ్యతలన్నీ తీసుకున్న ఒక స్టార్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా గాయం కారణంగా ఐపీఎల్ నుంచి పక్కకు తప్పుకోవడం జరిగింది. సో ఇక ఇప్పుడు జస్ప్రీత్ బుమ్రా లేకపోవడం చెన్నై జట్టుకి చాలా మంచి శుభవార్త. ఎందుకంటే చెన్నై సూపర్ కింగ్స్ జట్టును ఎక్కువగా నిలువరించింది జస్ప్రీత్ బుమ్రానే. అత్యధిక వికెట్లు కూడా బుమ్రాకి చెన్నై సూపర్ కింగ్స్ మీదే ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అటువంటి ఆటగాడు ఈ టోర్నమెంట్ మొత్తం లేకపోవడం చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు ముంబైని నిలువరించడం చాలా సులువైన పని. ముఖ్యంగా ధోని లాంటి ఒక అద్భుతమైన ఆటగాడు వికెట్ కీపింగ్ చేస్తూనే తను ముందుకు నడవడం నిజంగా చెన్నైకి అది మంచి శుభవార్త. అయితే ఇంకా ఈ మార్చి ఇరవై మూడో తారీఖున మ్యాచ్ బుమ్రా లేకపోవడంతో ముంబై ఇండియన్స్ జట్టు అది ఎలా ఫేస్ చేసి హ్యాండిల్ చేస్తుంది అనేది కూడా చాలా పెద్ద విషయంగా మారింది.